Jalgaon sex scandal 1994, Jalgaon, Maharashtra. ఒక చిన్న పట్టణం, కానీ ఇక్కడ జరిగిన నేరం దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఈ కథలో బాధితులు వందల సంఖ్యలో ఉన్నారు. అందులో 30కి పైగా మైనర్ బాలికలు లైంగిక దుర్వినియోగ జాలంలో చిక్కుకున్నారు. అంతేకాకుండా యువతులు, కార్మిక మహిళలు కూడా ఉన్నారు. శరీరాన్ని వ్యాపారంగా చేసుకునేవారు కాదు వీళ్ళంతా. కానీ వ్యభిచారం వాళ్లకు తగిలించి దారుణంగా చిత్రహింసలకు గురి చేసిన సన్నివేశాలు ఎన్నో బయటపడ్డాయి. ఇది జల్గావ్ సెక్స్ స్కాండల్, భారతదేశ న్యాయ వ్యవస్థను కదిలించిన ఘోర కథ. ఇది కేవలం క్రైమ్ కాదు, ఇది పవర్ కాన్స్పిరసీ అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మున్సిపల్ కార్పొరేటర్లు, పోలీస్ అధికారులు, స్థానిక ఎమ్మెల్యే మరియు వ్యాపారస్తులు ఈ కేసులో ప్రధాన నిందితులుగా చెప్పబడ్డారు. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఆరోపణలను, ఆధారాలను చాలా స్పష్టంగా వివరించే ప్రయత్నం చేశాను. కాబట్టి వీడియోని చివరి వరకు మిస్ అవ్వకండి. ఇంకా ఆలస్యం చేయకుండా డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. 1994 నుంచి 95 మధ్యలో ఈ సంఘటనల గురించి పోలీసులకు వివరాలు తెలియడం మొదలైంది. ఓ యువతి భయపడుతూ పోలీసులకు చేసిన ఫిర్యాదు ఆ పట్టణంలోని నిగూఢమైన వాస్తవాలను బయటపెట్టింది. అధికారిక రికార్డుల ప్రకారం మొదటి ప్రామాణిక ఫిర్యాదు చేసిన వారి పేరు వాళ్ళు అజ్ఞాతంలో ఉంచడం జరిగింది, ఎందుకంటే ఆమె భద్రత కోసం. కానీ ఆమె పోలీసుల వద్దకు వెళ్ళి తనతో పాటు మరికొంతమంది యువతులను కూడా బలవంతంగా వ్యభిచారంలోకి దించారని పేర్కొంది. పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు ఆమె ఎంతో భయాందోళనలతో ఉంది. మొదట పోలీసులు ఆమెని ఎంతో సీరియస్గా తీసుకోలేదు. కానీ ఆమె ఒక్కరే కాదు, అలా చాలామంది ఒక్కరొక్కరిగా వచ్చి ఫిర్యాదులు చేస్తున్నారు. కాలం గడిచే కొద్దీ కేసు పరిమితంగా ఉండదని స్పష్టమైంది పోలీసులకు. ఇది ఇలా ఉండగా మహిళా సంక్షేమ గ్రూపుల నుంచి వచ్చిన సామాజిక కార్యకర్తలు కూడా ఈ విషయాన్ని గురించి తెలుసుకోవడం మొదలెట్టాయి. ఛాయా మహాలే, ప్రసన్న వాడే వంటి మహిళా సంఘాలు కూడా ఈ సంఘటనల గురించి తెలుసుకోవడం మొదలుపెట్టాయి. వారు ఈ యువతిని ప్రశ్నించి పక్కా ఆధారాలు సమకూర్చి పోలీసులకు మళ్ళీ అప్పగించడం జరిగింది. వీళ్ళ సహకారంతో మరింతమంది బాధితులు ముందుకు వచ్చి వాళ్ళు అనుభవిస్తున్న నరక యాతనను చెప్పుకోవడం మొదలెట్టారు. వాళ్ళు పోలీస్ ప్రొటెక్షన్ కూడా అడగడం జరిగింది. ఎందుకంటే ఇందులో ఉన్న వ్యక్తులు స్థానికంగా చాలా శక్తివంతమైన వాళ్ళు, అంటే సామాజికంగా కొంచెం ఎక్కువ పలుకుబడి ఉన్నవారన్నమాట. కంప్లైంట్ ఇచ్చారని తెలిస్తే ఎప్పుడు ఎవరు ఏం చేస్తారో అని భయపడి అలా అడగడం జరిగింది. వారు చూపించిన ఆధారాలు జల్గావ్ పోలీసులు కూడా తేలికగా విస్మరించుకోలేని స్థాయిలో ఉన్నాయి. అంటే మీరే ఊహించుకోండి ఎన్ని దారుణాలు ఎంత ఘోరంగా జరిగాయో అని.
ఈ కేసులో ప్రధాన మలుపు బాధిత యువతుల తరపున నిలబడ్డ ఇద్దరు సామాజిక కార్యకర్తలపై మరియు వారి కుటుంబాలపై దాడులు జరగడం వల్ల మొదలైంది. కేసును నమ్మకుండా చేయడం కోసం స్థానిక రాజకీయం తన శక్తిని వాడింది. అయితే ఇది ఇలా ఉండగా జల్గావ్లో ఈ నేరం ఒక వ్యాపారంలా అభివృద్ధి చెందింది. 1985 నుంచే ఈ రాకెట్ నడుస్తోంది. దీనిలో ముఖ్యంగా పనిచేసే వాళ్ళు బస్సు డిపోల వద్ద, స్కూల్స్ వద్ద అమ్మాయిలను టార్గెట్ చేసే మధ్యవర్తులు. వారిని మోసంతో తీసుకెళ్లి డబ్బులు లేదా జాబ్ లేదా పెళ్లి పేరుతో బురిడీ కొట్టించేవాళ్ళు. మత్తు పదార్థాలు ఇచ్చి వీడియోలు తీసి బ్లాక్మెయిల్ చేసే కుట్రలకు పాల్పడ్డారు. బాధితుల్లో పాఠశాల విద్యార్థులు, కళాశాల యువతులు, నిరుపేద మహిళలు చాలామంది ఉన్నారు. వీళ్లను మోసం చేసి, బెదిరించి లేదా డ్రగ్స్ ఇచ్చి శారీరక సంబంధాలకు బలవంతం చేసేవారు. పోలీసులు విచారణ ప్రారంభించాక ఒక అసలు భయంకరమైన వ్యవస్థను వెలుగులోకి వచ్చేలా చేసింది. ఈ సెక్స్ రాకెట్ గత 10 సంవత్సరాలుగా కొనసాగుతుందన్న విషయం వినగానే అందరికీ ఒంట్లో తెలియని భయం పుట్టింది. జల్గావ్ నగరంలోని మళ్ళీ మళ్ళీ వినిపించే పెద్ద వ్యక్తుల పేర్లు ఇందులో ఉండడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. విలాస్ జైన్, జల్గావ్ మున్సిపల్ కార్పొరేషన్ మాజీ కార్పొరేటర్, బీజు ఘవేరి స్థానిక వ్యాపారి, సురేష్ జైన్ రాజకీయ నాయకుడు మరియు అనేక విద్యార్థి సంఘాల నాయకులు, బిజినెస్ మెన్స్ మరియు ప్రభుత్వ అధికారుల పేర్లు కూడా ఇందులో ఉండడం ఆశ్చర్యార్థకం. 1994లో పోలీసులు దర్యాప్తు ప్రారంభించి కొంతవరకు బాధితుల స్టేట్మెంట్స్ తీసుకున్నారు. కానీ స్థానిక అధికారులపై తీవ్ర ఒత్తిడి, సాక్ష్యాలు అదృశ్యమవ్వడం, హోటల్ రికార్డింగ్స్ డిలీట్ అవ్వడం, కాల్ రికార్డింగ్స్ కోల్పోవడం, స్థానిక మీడియాపై రిపోర్టింగ్స్ ఆపమని ఒత్తిడి రావడం, ప్రూఫ్లు చెరిగిపోవడం, బాధితులను బెదిరించడం, ఇవన్నీ పోలీసులను మరింత ఒత్తిడికి గురిచేస్తున్నాయి. అందుకని ఈ కారణాల వలన సాధారణ దర్యాప్తు పాడవడం జరిగింది. అందువల్ల 1995లో ఈ కేసును సిఐడికి బదిలీ చేశారు. అయితే సిఐడి దర్యాప్తులో కూడా కొంతవరకు లోపాలు ఉండడం జరిగింది. కొంతమంది నిందితులకు నోటీసులు కూడా ఇవ్వలేదు. చాలా కీలక మౌఖిక వాక్యాలను పట్టించుకోలేదు. విచారణ పేరుతో నిందితులకు సమయం ఇచ్చారు తప్ప శిక్షించలేదు. నిందితులు కాంగ్రెస్, బీజేపీ స్థానిక వర్గాలకు చెందినవారు అవ్వడంతో వారిని తప్పించే ప్రయత్నం జరుగుతుందన్న ఆరోపణలు మొదలయ్యాయి. కొందరు నిందితులు దళితులు చట్టాన్ని ట్రయల్స్ ఆలస్యం చేయడానికి దుర్వినియోగం చేశారని చాలా ఆరోపణలు రావడం మొదలయ్యాయి. అప్పుడు మహిళా సంఘాలు, పత్రికలు మరియు ప్రసన్నవాడే అండ్ ఛాయా మహాలే వంటి సామాజిక కార్యకర్తలు మళ్లీ కోర్టులో రిట్ పిటిషన్ వేశారు. దీనిపై బాంబే హైకోర్టు స్పందించి 1997లో ఈ కేసును సిబిఐకి బదిలీ చేయడం జరిగింది. సిబిఐ దర్యాప్తులో కొత్త ఆధారాలు బయటపడ్డాయి. కానీ బాధితులపై వేసిన మానసిక ఒత్తిడి, నిందితుల రాజకీయ బలం వల్ల కొన్ని స్టేట్మెంట్స్ మళ్లీ తిరస్కరించబడ్డాయి. చాలామంది బాధితులు కోర్టుకు రావడానికి కూడా భయపడ్డారు. సిబిఐ మొత్తం 30 మందిని అభియోగ పత్రంలో చేర్చింది. కానీ నిజంగా శిక్ష పడిన వాళ్ళు కేవలం 5గురు మాత్రమే. ఇందులో ముఖ్యంగా శిక్షలు పొందిన వారు మధ్యవర్తులు. కానీ సురేష్ జైన్ వంటి పెద్ద వ్యక్తులు తప్పించుకున్నారనే ఆరోపణలు లేకపోలేదు. ఈ కేసులో మరో ఆసక్తికరమైన అంశం దాగి ఉంది. Jalgaon Sex Scandal గురించి మాట్లాడుతున్నప్పుడు కొందరు సోషల్ మీడియా పోస్టులలోనూ కొన్ని అనధికార బ్లాగ్స్లోనూ ఒక పేరు చెబుతారు. అదే శశికళ ఐపీఎస్. అటు పోలీస్ అధికారిని, ఇటు ధైర్యవంతురాలుగాను ఈ కేసును ముందుకు నడిపించిందని వారందరూ ప్రస్తావించడం జరిగింది. అయితే ఇందులో వాస్తవం ఎంత? అధికారిక రికార్డులలో అసలేముంది? సిబిఐ కేసు ఫైలింగ్స్, బాంబే హైకోర్టులో విచారణ పత్రాలు, అలాగే పబ్లిక్గా లభ్యమైన ఫైల్స్, ఫైనల్ ఛార్జ్ షీట్స్ ఇవన్నీ పరిశీలిస్తే శశికళ అనే పేరే కనిపించదు. ఈ కేసులో బాధితుల నుంచి స్టేట్మెంట్ తీసుకున్న మహిళా పోలీస్ అధికారిణులలో సునందా థాయిడే అనే పేరే తప్పుగా ప్రస్తావించబడిందనేది వాస్తవం. సో ఎవరు ఈ శశికళ? శశికళ అనే పేరు భారతదేశంలో ఉన్న అనేక ఐపీఎస్ అధికారిణులలో ఒకటి కావచ్చు. కొన్ని ప్రాంతీయ కథనాలు మరియు వదంతుల్లో ఆమె జల్గావ్కి అప్పట్లో పోస్టింగ్లో ఉన్నట్లు పేర్కొంటున్న ఎలాంటి అధికారిక ఆధారాలు లేవు. ఇది ఒక అర్బన్ లెజెండ్ లాగా మారిపోయింది. ఒక దోపిడీ కేసులో ధైర్యంగా నిలిచిన మహిళా అధికారిని కథను ఈ కేసుకి అంటించి ప్రచారం జరిగింది. శశికళ అనే ఐపీఎస్ అధికారి నిజంగా ఉన్నా Jalgaon Sex Scandal కేసులో మాత్రం ఆమె పాత్ర అనధికారంగానే మిగిలిపోయింది. అధికార రికార్డులలో, అభియోగ పత్రాల్లో లేదా కోర్టు తీర్పుల్లో ఆమె పేరు స్పష్టంగా ఎక్కడా ప్రస్తావించబడలేదు. ఇదే విధంగా ఈ కేసులో చాలామంది తప్పించుకోవడానికి గల కారణం అనధికార వాస్తవాలు తప్ప అధికారిక ఆధారాలు లేకపోవడం. కోర్టు తీర్పులు లేదా విశ్వసనీయ మీడియాలో నివేదికలలో ఈ పేర్లు ప్రస్తావించబడలేదు. అందువల్ల ఇవన్నీ ఆరోపణలుగానే నిర్ధారించబడడం జరిగింది. ఈ కేసు భారతదేశ మహిళా న్యాయ రక్షణపై పెద్ద ప్రశ్నలు వేసింది. విద్యార్థుల భద్రత, వేశ్యవృత్తిని బలవంతంగా ప్రోత్సహించే వ్యవస్థలపై అవగాహన, మహిళా కమిషన్లు, పోలీస్ ఉమెన్ సెల్స్లో మార్పులు, ఇవన్నీ చోటు చేసుకోవడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్, ఇది పూర్తి వివరాలతో కూడిన కేస్, 1994లో జరిగిన జల్గావ్ ఘటన. నా దృష్టిలో ఈ విషయంలో చాలా అనధికార ఆరోపణల వలన చాలామందికి శిక్ష పడలేదనే అనుకుంటున్నాను. ఈ కేసు గురించి విన్న తరువాత మీకేమనిపిస్తుంది? అలాగే మీకు ఆసక్తికరంగా అనిపించే అంశాలు ఏమైనా డిస్కస్ చేయాలనిపిస్తే కమెంట్స్లో తెలపండి. మీరు ఇక్కడి వరకు చూశారంటే కంటెంట్ ఎంతో కొంత నచ్చిందనే అనుకుంటున్నాను. నా ఎఫర్ట్స్ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఫస్ట్ టార్గెట్ చిన్నదే పెట్టుకుందాం, 1000 సబ్స్క్రైబర్స్. సో ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Next interesting మిస్టరీతో మళ్ళీ మీ ముందు ఉంటాను. జై హింద్.